యేసుక్రీస్తు శ్రేష్టమైన ఉన్నతమైన నామంలో అందరికీ వందనాలండి. దేవాతి దేవుని మహాకృపను బట్టి ప్రతి ఒక్కరికి నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవాతి దేవుడు ఈ దినాన్న మనతో మాట్లాడుచున్న అంశం ఏంటంటే క్రీస్తు లోకానికి వచ్చుట అనే అంశం ద్వారా ఆయన ఈ దినాన్న మనతో మాట్లాడుచున్నారు. ఈ వాక్యాన్ని అనేక మందికి షేర్ చేయమని అడుగుచున్నానండి. అపోస్తుడైన పౌలు తిమోతికి రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము పదిహేను వచనం ఇక్కడ చూసినట్లయితే, పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెను. దేవుడి పరిశుద్ధ వాక్యం దీవించునుగాక. ప్రార్థన. మహోన్నతుడ, మహిమగల రాజా, సర్వోన్నతుడ, సర్వాధికారి, నీ కృపగల నామంలో లెక్కించలేని స్తుతి స్తోత్రములు చెల్లించుకున్నాం. గతించిన దినములంతయు నాయన మీ కృపను అనుగ్రహింపచేస్తారు ప్రభా. నాయన ఈ లోకానికి లోకరక్షకుడిగా మీరు వచ్చి ఉన్నారు ప్రభా. నాయన మీ లోకానికి రావడానికి గల ముఖ్య ఉద్దేశము తండ్రి పాపులను రక్షించడానికి. అలాంటి పాపంతోనూ శాపంతోనూ నిండిపోయిన జీవితాలని నాయన చిగురింపచేసి నీ వైపుకు నాయన త్రిప్పమని అడుగుచున్న వాళ్ళ జీవితాలను సరి చేసుకునే వారు ఉండడానికి సహాయం దయచేయండి ప్రభా. నాయన ప్రతి ప్రార్థన విజ్ఞాపన సన్నిధానం చేర్చుకుని ప్రతిఫలం దయచేయండి. వాక్యం ద్వారా మా యొక్క జీవితాలకి ఏదైతే అవసరమైందో అది నేర్పించమని ప్రభా. ఒక చిన్న ప్రార్థన దీని సన్నిధానం చేర్చుకోమని నజరేయుడైన నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మరి యేసుక్రీస్తు ప్రభు వారు ఈ లోకానికి ఎందుకు వచ్చి ఉన్నారంటండి? పాపులని రక్షించడానికి వచ్చి ఉన్నారంట. పాపుల రక్షకుడిగా యేసుక్రీస్తు ఈ లోకంలో జన్మించినట్లుగా చూస్తూ ఉంటున్నాం. ఈ దినాన్న అనేక మంది జన్మదినాలు జరుపుకుంటూ ఉంటున్నారు. ఎవరి జన్మదినం అండి? యేసుక్రీస్తు ప్రభు వారి జన్మదినం. మరి ఆయన యొక్క జన్మదినం జరుపుకుంటున్న మనము ఆయన నుంచి మనం ఏం నేర్చుకోవాలంటే మన యొక్క పాప జీవితాన్ని మనం విడిచిపెట్టేవారు ఉండాలండి. మరి ఆయన రావడానికి, ఆయన పుట్టడానికి గల ముఖ్య ఉద్దేశము అదే అయ్యున్నది. కాబట్టి మనం పాపంతోనూ శాపంతోనూ నిండిపోతున్న జీవితాన్ని కలిగి ఉన్నప్పుడు ఆ యొక్క పాప శాపం నుంచి విడిపించడానికి యేసుక్రీస్తు ప్రభు వారు పసిబాలుడిగా మరి లోకంలో జన్మించడం అనేది జరిగింది. మరి లోకంలో మరి అనేకమైన పాపములు తీసివేయడానికి ఆయన ఈ లోకంలో జన్మించినట్లుగా చూస్తూ ఉంటున్నాం. ఒక ఉదాహరణకు చూసినట్లయితే ఒక వ్యాధి కలిగిన వ్యక్తి మరి ఏం చేస్తాడండి? వైద్యుని యొద్దకు వెళ్తాడు. అంటే ఆ వ్యాధిని పరిష్కారం చేసుకోవడానికి, ఆ వ్యాధిని పోగొట్టుకోవడానికి వైద్యుని యొద్దకు వెళ్తారు. అనేక పర్యాయములు ఆ వ్యాధి పోయేంత వరకుగా వాళ్ళు వెళ్తూ ఉంటారు. అంటే ఆ యొక్క వ్యాధికి పూర్తిగా పరిష్కారము కలిగే వరకు మరి ఆ యొక్క వ్యాధిని పోగొట్టుకోవడానికి వైద్యుల యొద్దకు వెళ్తారు. అలానే ఒక ఆరోగ్యం ఉన్న వ్యక్తి మరి ఎవరైనా డాక్టర్ వద్దకు వెళ్తారండి? సంపూర్ణమైన ఆరోగ్యం కలిగిన వ్యక్తి వెళ్ళి డాక్టర్ గారు నాకు ఫలానా వ్యాధి ఉంది, నాకు చూడండి అని ఎవరైనా మరి వైద్యుల వద్దకు వెళ్తారా? ఎందుకంటే ఆ వ్యక్తికి వైద్యము అవసరం లేదు. అలానే మరి ఇక్కడ ఆయన ఈ లోకానికి రావడం గల ఉద్దేశం ఏంటి? పాపులను రక్షించడానికి. మరి ప్రతి ఒక్కరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించిన మహిమను పొందుకోలేకపోతున్నారని దేవుని వాక్యం ద్వారా ఆయన మనకు తెలియజేస్తూ ఉన్నారు. మన పాపాన్ని, మన శాపాన్ని మరి ఆయన భుజం మీద మోయడానికి ఆయన లోకానికి వచ్చి ఉన్నాడండి. లోకరక్షకుడిగా, పసిబాలుడిగా రావడానికి గల కారణం ఏంటంటే నీ పాపమును నా పాపమును పరిహారము చేయడం కోసమే ఆయన వచ్చినట్లుగా చూస్తూ ఉంటున్నాం. మరి ఏ విధంగా అయితే మరి ఆ ఆరోగ్యంగా ఉన్న వ్యక్తికి వైద్యుడు అవసరం లేదు, అలానే నీతిమంతులుగా ఉన్న వారి కోసము, మరి నీతిగా జీవించిన వారి కోసము ఆయన లోకానికి రాలేదు. కానీ ఎవరైతే పాపంతోనూ శాపంతోనూ మరి అనేక విధమైన వ్యాధులతోనూ మరి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ రక్షించడానికే ఆయన ఈ లోకానికి వచ్చారు. మరి వ్యాధి అనగా శరీర సంబంధమైన వ్యాధి కాదండి, పాపం అనే వ్యాధితో ఎవరైతే ఉన్నారో ఆ పాపం అనే వ్యాధి నుంచి విడిపించి స్వస్థపరిచి మరి నీతిమంతులుగా మార్చడానికి ఆయన ఈ లోకానికి వచ్చినాడు. ఈ దినాన్న అనేక మంది ఆయన జన్మదినం జరుపుకుంటున్నారు. ఆ యొక్క జన్మదినం జరుపుకోవడానికి గల ముఖ్య ఉద్దేశం ఏంటనేది ఒక్కసారి మనం గ్రహించుకోవాల్సిన వారమై ఉన్నాం. ఆయన ఈ లోకానికి ఎందుకు వచ్చారండి? పాపలను రక్షించడానికి వచ్చారు కదా. ఆ యొక్క పాపపు జీవితంలో ఒకవేళ నీవు నేనున్నట్లయితే మరి ఈ యొక్క క్రిస్మస్ దినాల్లో ఆ పాపమును విడిచిపెట్టినట్లయితే దేవుడుగా ఎంతగానో సంతోషిస్తాడు. మరి మన యొక్క జీవితంలో కూడా మరి సంవత్సరంకి ఒకసారి మన మన జన్మదినము జరుపుకుంటూ ఉంటాం. ఆ యొక్క జన్మదినం అంటే మనం సంతోషిస్తూ ఉంటాం. మరి ఆ జన్మదినాన్న మనం ఏం చేస్తాము? మరి కేక్ కట్ చేసి మరి ఈ ఇంట్లో ఒక విందుని ఏర్పాటు చేసుకుని లేకపోతే బంధువుల్ని కానీ స్నేహితులు కానీ పిలిచి ఎంతగానో సంతోషిస్తాం కదండి. మరి ఆ యొక్క పుట్టినరోజు గుర్తుగా మరి దానికంటే శ్రేష్టమైనది ఏం చేయాలంటే దేవుని సువార్తను ప్రకటించగలిగితే, అది నాన్న ఒక్కరికైనా మరి నువ్వు సువార్త చెప్పగలిగితే ఆయన ఎంతగానో సంతోషిస్తాడు. అంత మాత్రమే కాకుండా ఎవరైతే దీన స్థితిలో ఉన్నారో, ఎవరైతే దరిద్రమైన స్థితిలో ఉన్నారో వారికి నువ్వు ఆహారం పెట్టినట్లయితే నీ జన్మదినాన్ని ఆయన ఎంతగానో సంతోషిస్తాడు. వస్త్రం లేని వారికి వస్త్రం దయచేసినట్లయితే ఆయన ఎంతగానో సంతోషిస్తాడు. అలాగూ మనం ఉండాలి. కానీ మరి ఈ లోకంలో సంతోషించేవారిగా, ఈ లోకంలో మనం ఆనందించేవారిగా ఉండకూడదండి. దేవునికి ఇష్టమైన ఆనందాన్ని మనం కలిగి ఉండాలి. దేవుని ప్రేమను మనం కలిగి ఉండాలి. అవునండి, ఎవరైతే మరి ఆహారం లేకుండా అనేక మంది ఉంటారు కదండి. వారి యొద్దకు వెళ్ళి మరి మనం వారికి ఆహారం పెట్టినట్లయితే, లేకపోతే వస్త్రం లేకుండా ఉంటారు కదా, వాళ్ళ యొద్దకు వెళ్ళి వస్త్రం ఇచ్చినట్లయితే దేవుడు ఎంతగానో సంతోషిస్తాడు. మనం ప్రతి దినము చేయవలసిన అవసరం లేదు. మరి క్రిస్మస్ దినాల్లో కానివ్వండి, లేకపోతే మీ బర్త్డే దినాల్లో కానివ్వండి, అలాంటి పనులు చేసినప్పుడు దేవుడు ఎంతగానో సంతోషిస్తాడు. మరి అలాంటి వారిగా మనం జీవించాలి, అంతేకాని మనము ఈ లోకంలో ఇష్టానుసారంగా జీవించకూడదండి. మరి పాపులుగున్న మనల్ని రక్షించడానికి మరి ఆయన ఈ లోకానికి వచ్చి ఉన్నాడు. మరి ఈ లోకానికి ఎలా వచ్చాడండి ఆయన? మరి ఆయన చేతుల్లో ఏమీ లేదండి. ఆయన మరి ఎంత గొప్ప సింహాసనాన్ని విడిచిపెట్టి మన కొరకు వచ్చి ఉన్నారు ఒకసారి ఆలోచించండి. ఈ లోకంలో ఎవరైనా ధనవంతులు ఉన్నప్పుడు ఆ ధనవంతులతో మనము స్నేహం చేసినప్పుడు, ఏ నువ్వు నీ స్నేహము నేను కొనసాగించాలంటే నీకున్న సమస్తమును విడిచిపెట్టి నా కోసం వస్తావని నీ స్నేహితుడు అడిగినప్పుడు నిన్ను విడిచిపెట్టడానికి నీ స్నేహితుడు ఇష్టపడతాడు. కానీ మరి ఆ యొక్క తనకున్న ధనాన్ని, తనకున్న మరి ఆస్తి అంతస్తులను విడిచిపెట్టడానికి ఇష్టపడ్డు. కానీ యేసుక్రీస్తు ప్రభువు నువ్వు అడిగినట్లయితే, దేవా నువ్వు నాకు కావాలి, నువ్వు నాకు మంచి స్నేహితుడిగా కావాలయ్యా, నువ్వు నాతో స్నేహం చేస్తావా, మరి నా కోసం వస్తావంటే మరి ఆయన పరలోక సింహాసనం విడిచిపెడతాడు. మరి ఆ యొక్క బంగారపు రాజావీధులను ఆయన విడిచిపెడతాడు. మరి ఆ యొక్క బంగారపు రాజావీధుల్లో తిరిగే ధన్యత కలిగిన వ్యక్తి అయినప్పటికీ కూడా నీ కొరకు నా కొరకు ఎంతగానో తగ్గించుకుని లోకానికి వచ్చిన గొప్ప దేవుడండి. ఆయనకున్న సమస్తమును విడిచిపెట్టి మరి నీ కోసం నీతో స్నేహం చేయడానికి ఆయన ఇష్టపడతాడు, వస్తాడు. కానీ ఈ లోకంలో మనకున్న బంధువులు కానీ, మన మన చుట్టూ ఉన్న స్నేహితులు కానీ, మన రక్త సంబంధికులు కానీ ఎవ్వరూ కూడా మన కోసం దేనిని విడిచిపెట్టడానికి ఇష్టపడరండి. కానీ యేసుక్రీస్తు ప్రభువారు ఆయన ప్రాణాన్ని ఇవ్వడానికి ఇష్టపడ్డాడు. అంటే నిన్ను నన్ను ఆయన ఎంతగా ప్రేమిస్తున్నాడో ఒకసారి ఆలోచించండి. ఎవరైనా ఒక పాపిని ఇష్టపడతాడండి? ఏదన్నా తప్పు చేసినప్పుడు, ఏదన్నా నేరం చేసినప్పుడు ఆ వ్యక్తిని ఎలా చూస్తామో మనం చాలా నీచంగా చూస్తాం. మరి ఆ వ్యక్తిని చూసి మనం భయపడతా ఉంటాం. కానీ యేసుక్రీస్తు ప్రభు వారు అలా కాదండి. నువ్వు ఏ స్థితిలో ఉన్నా, నువ్వు ఎటువంటి పాపపు స్థితిలో ఉన్నా, ఎలాంటి స్థితిలో జీవించినప్పటికీ కూడా ఆయన నిన్ను ప్రేమించే దేవుడు. అందుకనే ఆయన పాపుల రక్షకుడు ఈ లోకానికి వచ్చిన్నాడు. మరి ఆయన జన్మదినాన్ని జరుపుకుంటూనే మనము మరి ఈ సువార్తను అనేక మందికి మరి పంచిపెట్టేవారు ఉండాలండి. ఈ రాజ్య సువార్త అనేక చోట్ల విస్తరింప చేయడానికి మనం ప్రయత్నించాలి. క్రిస్మస్ అని మరి ఆ యొక్క మందిరాల్లో కేక్ కటింగు, లేకపోతే డ్యాన్సులు వేయడము, లేకపోతే ఉన్నతమైన వ్యక్తుల్ని ఆహ్వానించి వాళ్ళు గౌరవించడం ఇది క్రిస్మస్ కాదండి. క్రిస్మస్ దినాన్న మరి దేవుని యొక్క రాజ్య సువార్తను అనేక మందికి చాటి చెప్పాలి. అంత మాత్రమే కాకుండా దీనులనే దరిద్రులను ప్రేమించే స్థితిలో మనం ఉండాలి. తగినంత వరకు వారికి సహాయం చేసేవారిగా మనం ఉండాలి. అలాగూ జీవిస్తే దేవుడు ఎంతగానో సంతోషిస్తాడండి, ఎంతగానో ఆనందిస్తాడు. ఆయన ఆనందము మనం ఊహించలేనిదిగా ఉంటుంది. కాబట్టి ఈ క్రిస్మస్ దినాల్లో మరి మనము దేవుని యొక్క సువార్తను ప్రకటించి అనేక మందికి క్రీస్తుని గురించి ప్రకటించేవారు ఉండాలని ఇది నాన్న ఆయన తెలియజేస్తూ ఉన్నారు. పసి బాలుడిగా మరి లోకానికి ఎంతగానో తగ్గించుకుని యేసుక్రీస్తు ప్రభు వారు రావడానికి గల ముఖ్య ఉద్దేశము పాపులను రక్షించడానికి. అలాంటి పాపపు జీవితాలు నీవు నేనుంటే ఆ యొక్క పాపపు జీవితాన్ని విడిచిపెట్టి దేవునికి ఇష్టమైన జీవితాన్ని జీవించేవారు ఉండడానికి పరిశుద్ధాత్మ యొక్క వాక్యము ప్రతి ఒక్కరి జీవితాల్లో ఫలింపచేయునుగాక. ఆమేన్. ప్రార్థన. మహోన్నతుడా, మహిమగల రాజా, సర్వోన్నతుడా, సర్వాధికారి, నీకు వందనాలు. ఈ దినాన్న పాపుల రక్షకుడిగా ఈ లోకానికి వచ్చిన దేవా నీకు వందనాలు. అవును ప్రభ, నీ రాకను గురించి మేము తెలుసుకున్న నాయన, మా యొక్క జీవితాన్ని మేము సరి చేసుకునే వారుగా సహాయం దయచేయండి. మాలో పాపము శాపము ఏదైనా ఉంటే తీసివేసుకుని మమ్మల్ని మేము పవిత్రపరచుకోవడానికి సహాయం దయచేయండి, పరిశుద్ధపరచుకోవడానికి సహాయం దయచేయండి. నువ్వు ఇష్టమైన రీతిగా మారు మనసు పొంది రక్షణ పొంది నీ నిత్యరాజ్యాన్ని మేము స్వతంత్రించుకునే వారు ఉండడానికి సహాయం దయచేసి కృప అనుగ్రహింప చేయమని ప్రభు యొక్క చిన్న ప్రార్థన దీని సన్నిధానం చేర్చుకోమని నజరేయుడైన నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.